హిందూ పుణ్యక్షేత్రాలు, ఆలయాల సమాచారం అందరికీ తెలియుటకు Indian Pilgrim Tours Bharat Teertha Yatra పేరుతో యూట్యూబ్ ఛానల్ నందు మేము అందించే వీడియోలలో భాగంగా ఈ వీడియోలో మందసౌర్ పశుపతినాథ్ ఆలయం గురించి తెలియచేస్తున్నాము. ఆసియా మరియు ఆఫ్రికాఖండములలో పరమశివుడు, ఆదిశక్తి, వినాయకుడు మరియు సుబ్రహ్మణ్య విగ్రహాలు, ఆలయాలు అనేకం వెలుగులోకి వచ్చుచున్నవి. అవిభక్త హిందూదేశంలో ద్వాదశ జ్యోతిర్లింగాలు, అష్టాదశ శక్తిపీఠాలు, వినాయక మరియు సుబ్రహ్మణ్య ఆలయాలు అనేకం మిక్కిలి ఖ్యాతి పొందాయి. నేపాల్ దేశంలో ఖాట్మండూనందు పశుపతినాథ్, సమీపంలో దౌలేశ్వర మహదేవ్ మరియు గండకీనదీ తీరంలోనున్న ముక్తినాథ్ విశిష్టమైన ఆలయాలుగా ఖ్యాతి పొందాయి. భారతదేశానికి ఉత్తరంగా నేపాల్ నందు పశుపతినాథ్ ఆలయం వలెనే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో మాల్వా ప్రాంతం మందసౌర్ జిల్లా మరియు మండసౌర్ పట్టణం నందు భారతదేశంలో పురాతనపు ఏకైక స్వయంభూ పశుపతినాథ్ ఆలయమున్నది. ఇతర శైవక్షేత్రములందు శివుడు లింగరూపధారియై దర్శనం ఇస్తాడు. మందసౌర్ నందు పశుపతినాథుడు లింగరూపములో ఉన్నను 8 శివునిముఖ ఆకృతులతో స్వయంభూగా దర్శనం ఇయ్యడం విశేషం. ఇటువంటి ఆలయం ప్రాంపంచంలో మరియెక్కడాలేదు అన్నది వాస్తవం. మందసౌర్ మంద్ మరియు సౌరను రెండు గ్రామముల కలయికతో ఏర్పడిన మందసౌర్ నుండి రూపాంతరం చెందిన పట్టణం. ఈ పట్టణం పూర్వం దష్పూరా అని పిలువబడేది ఆని, పదిపురములు కలయిక వల్ల దష్పురా అని పేరు వచ్చిందని స్థానిక కథనం. ఈ ప్రాంతం రావణుని భార్య మండోదరి జన్మస్థలంగా భావిస్తారు. పట్టణంలో కొన్ని ప్రాంతములలో స్థానికులు రావణుని వార్యల్లుడుగా భావించి రావణుని కొలచుచూ విజయదశమి రోజున రావణ దహనంనందు పాల్గొనరు. ఈ పట్టణంలో 10 తలలతో 35 అడుగుల ఎత్తైన కూర్చొని ఉన్న రావణుని విగ్రహము చూడవచ్చును. ద్వాదశ జ్యోతిర్లింగములు మరియు పశుపతినాథ్ క్షేత్రం వలె ఈ పవిత్ర క్షేత్రమునకు స్థలపురాణం లేకపోయినను ఈ ప్రాంతమందు లభ్యమైన శాసనములు వెల్లడించు సమాచారము మరియు స్థానిక కథనం ప్రకారం ఆలయ చరిత్ర సుమారు 1800 సంవత్సరములకు పూర్వమునకు సంబంధించినదని తెలియుచున్నది. పూర్వం హిందూ కవి కాళిదాసు దశపుర స్త్రీలు దుర్బుద్ధి కలవారుగా పేర్కొనినాడు. ఈ ప్రాంతమునందు లభ్యమైన శాసనములందు మందసౌర్ ప్రాంతం సాంస్కృతిక మరియు మతకేంద్రంగా మొదటి స్వర్ణయుగంనందు ప్రసిద్ధి చెందినట్లుగా పేర్కొనబడినది. శాసనములందు సంస్కృత పద్యములలో దేవతలు, మహావిష్ణువు మరియు శివునికి ఆహ్వానములు ఉన్నట్లు వ్రాయబడి, గుప్తరాజుల సామ్రాజ్యకాలం మరియు దశపుర ఆలయముల ప్రస్తావన కూడా కలదని తెలుస్తున్నది. ఈ ఆలయముపై స్థల పురాణము లభ్యము కాకపోయినా స్థానిక కథనము మరియు లభ్యమైన శాసనముల ప్రకారం శివ్నా నది నుండి స్వయంభూ శివలింగం శివారాధకులకు ప్రీతిపాత్రమైన సోమవారమునాడు ఉద్భవించింది అని, ఆదివారమునాటికి శివలింగము నది యొక్క తపేశ్వరఘాట్ వద్దకు చేరుకుని నిలచినట్లు, మరలా 21 సంవత్సరముల 5 నెలల 4 రోజులకు సోమవారం అవతరించినట్లు తెలియుచున్నది. అందువలన ఈ క్షేత్రము స్వయంభూ క్షేత్రంగా భావించవచ్చు. మందసౌర్ పట్టణమునకు ముఖ్యాకర్షణ పశుపతినాథ్ ఆలయం. పశుపతినాథ్ ఆలయము శివ్నానది ఒడ్డున 90 అడుగుల పొడవు, 30 అడుగుల వెడల్పు మరియు 101 అడుగుల ఎత్తుతో నిర్మించబడింది.
విగ్రహం 4600 కేజీల బరువు, 8 అడుగుల ఎత్తు మరియు 8 శిరస్సులతో రెండు భాగములుగా పైన 4 క్రింద 4 శిరస్సులు కలిగి ఉంటుంది. శివలింగం అవతరించిన రోజు ఉత్సవంగా జరుపుకుంటారు. అటుపిమ్మట పార్వతీదేవి, గణేశుడు, కార్తికేయుడు, గంగాదేవి, విష్ణువు, లక్ష్మీదేవి మరియు ఆదిశంకరాచార్య విగ్రహములు ఆలయ ప్రాంగణంలో ప్రతిష్ఠించారు. పెద్ద నంది విగ్రహం 8 ముఖముల పశుపతినాథుని విగ్రహమునకు పడమర వైపున ప్రతిష్ఠించబడినది. ఆలయగోపురం సుమారు 100 కేజీల బంగారు పూత పూయబడింది. పరమశివుని మరో రూపం పశుపతినాథుడు. ఆలయంనందు పశుపతినాథుని కళాత్మకమైన విగ్రహం ముదురు రాగిరంగులో మండుచున్నట్లు మెరుస్తుంటుంది. శైవులు పాటించు 6 ప్రధాన సంప్రదాయములలో పశుపతినాథ్ సంప్రదాయం ఒకటి. ఆలయము నాలుగు దిక్కులందు 4 ద్వారములు కలిగి ఉంటుంది. పడమటి దిక్కున ప్రధాన ద్వారము. పడమటివైపు ప్రకాశవంతంగా ఉండు శిరస్సులు శివుని ఉగ్రరూపం ప్రదర్శిస్తాయి. శివుని శిరస్సులు మూడు వరుసల విషనాగులతో సిగవంటి ఆకారంతో జుట్టు కలిగి ఉంటాయి. సిగ మధ్యభాగము పాములతో చుట్టబడి ఓంకారమువలే దర్శనం ఇస్తాయి. శివుని 8 ముఖములు శైవ సిద్ధాంత ప్రకారం భవ, పశుపతి, మహాదేవ, ఈశాన, రుద్ర, శౌర్య, ఉగ్ర మరియు ఆసని అను 8 అంశాలు ప్రతిబింబిస్తాయి. అన్ని శిరస్సులు కళ్ళు తెరచి ఉన్న విధంగా శివుడు మూడవ కన్నుతో దర్శనమిస్తాడు. ప్రతి శిరస్సుకు చెవికమ్మలు మరియు కంఠాభరణాలతో అలంకారం చేసినట్లు ఉంటాయి. ప్రతి సంవత్సరం వర్షాకాలంలో శివనానది నీటిమట్టం శివలింగం తాకునంత వరకు వచ్చును. ఈ సంఘటన జలాభిషేకమని అభివర్ణిస్తారు. ఆలయమందుగంట భక్తులు తాకకుండా చేయిచూపిన మాత్రమునే మ్రోగుపరికరం వలె పనిచేయును. గంట ఈ విధంగా మ్రోగుట ఆలయమందు విశేషం. ఆలయంలో ఇటీవల 3700 కేజీల అతి భారీ గంట ఏర్పాటు చేశారు. ఆలయముకల మందసౌర్ చేరుటకు ఉదయపూర్ మరియు ఇండోర్ పట్టణములకు విమానం ద్వారా ఇండోర్ నుండి మందసౌర్ ప్రైవేటు వాహనంలో చేరవలయును. రైలులో మార్గమున మందసౌర్నకు రైలులో చేరవచ్చును. ఉజ్జయిని మహాకాళేశ్వర్ జ్యోతిర్లింగమునకు సుమారు 150 కిలోమీటర్ల దూరంలో రైలు ప్రయాణమునకు అనువుగాయున్నందున మహాకాళేశ్వర్ దర్శించిన సమయమునందు ఈ ఆలయము దర్శించవచ్చును. ఆలయము బస్సు ప్రాంగణము నుండి సుమారు 3 కిలోమీటర్ల దూరంలో నున్నది. బసకు, భోజనమునకు హోటల్స్ కలవు. ఆలయము ఉదయం 6 నుండి రాత్రి 8 వరకు తెరచియుండును. మందసౌరు నందు వాతావరణము నిలకడగా ఉండదు కావున అక్టోబరు నుండి మార్చి నెల వరకు సందర్శనకు అనువుగా ఉంటుంది. మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ మరియు లైక్ చేసి బంధువులకు స్నేహితులకు షేర్ చేసి మమ్మల్ని ప్రోత్సహించండి. సెలవు.